శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా Revanth reddy గారు చెప్తున్నట్టుగా భగవద్గీతను తాను స్ఫూర్తిగా తీసుకొని ఈ చేస్తున్న ఈ హైడ్రా మిషన్ అనేది సక్సెస్ఫుల్ కానుందా? తను చే చెప్తున్నట్టు ధర్మో రక్షిత రక్షిత,
మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏమీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యల్లో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలేదు.
నువ్వు ధర్మాన్ని కాపాడితే నిన్ను ధర్మం కాపాడుతుంది, అదే నేను చేస్తున్నానన్న ఈ వ్యాఖ్యలు ఎంతవరకు నిజం? అన్నీ చేసే విధంగానే ఇది కూడా సగం సగమే జరుగుతుందా లేక పూర్తిగా కంప్లీట్ చేయగలడా? ఈ హైడ్రా sucsess కానుందా లేక సగం సగమే సగంలోనే ఆగిపోనుందా? ఎందుకు అని అంటే తనకు వ్యతిరేకత రావచ్చు దీంతో అని తను స్వయంగా చెప్తున్నాడు. ఎందుకంటే తన పార్టీలో కూడా చాలామంది ఫామ్ హౌసెస్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయని తనే చెప్తున్నాడు. కానీ అవన్నీ మషిన్ అనేది సక్సెస్ఫుల్ కానుందా? అవన్నీ చేయగలడా? అవన్నీ చేస్తే తనకు జరిగే నష్టమా లాభమా? ఇవన్నీ విషయాలు మరి వేచి చూడాలి. ఈ హైడ్రాలో ఎంతమంది ఫామ్ హౌసెస్ కూలిపోతాయి, ఎంతమంది ఫామ్ హౌసెస్ను కాపాడగలడు, తను న్యాయంగా పోరాడగలడా అనేది ఈ హైడ్రా మషిన్లో తేలిపోతుంది. సో వేచి చూద్దాము ఏంటి అనేది.